అందరికీ నమస్కారం. దేవుడికి పూజకి వాడే పూల మొక్కల్లో చాలా ఔషధ గుణాల మొక్కలు ఉంటాయి. ఆయుర్వేద ఉపయోగాలు ఎన్నో ఉంటాయి వాటిల్లో. పూలు దేవుడికి వాడే పూలే. ఇది మనకేంటంటే దేవకాంచనం లాగే ఉంటుంది, కానీ ఇది దేవి మందారం. దీన్ని దేవి మందారం అని పిలుస్తారు. ఈ సాయంత్రం ఈ పూలు సాయంత్రం పూస్తాయి అన్నమాట. అలాగే రెండు ఈ ఆకు చిగురు పులపులగా బాగుంటుంది అన్నమాట. కూర వండు తింటారు. ఈ కూర, ఈ లేత చిగుళ్ళు కూర వండు తింటారు అంటుంది, ఆకుకూరలాగా. ఆ కూర వండు తింటే ఏమంటే కంతులు లాంటివి కరుగుతాయని, కంతులు లాంటివి రాకుండా ఉంటాయని చెప్తారు. అందుకేంటంటే బాగుంటుంది, పులపులగా చాలా బాగుంటుంది. ఆ కూర వండు తినచ్చు అనమాట. కానీ పువ్వులు మాత్రం సాయంత్రం పూస్తాయి, దేవుడికి పెడతారు. దేవీ మందారం అని పిలుస్తారు దీన్ని. ఇవి కొంచెం చాలా అరుదుగా అక్కడక్కడ ఉంటాయన్నమాట ఈ మొక్కలు. మనకి ఏంటంటే గాయాలు ఏదైనా కత్తి కానీ ఇంకోటి కానీ తెగినప్పుడు ఏం చేస్తారంటే మైసూరు మల్లి ఈ చెట్టు ఆకు ఇది అందుబాటులో ఉంటే ఈ ఆకు ఏం చేస్తారంటే కొంచెం వేడి చేసి నూనె రాసి వేడి చేసి అక్కడ కట్టు కడతారు. కడితే ఆ తెగిపోయిన గాయం మానిపోద్ది అనమాట, పూర్తిగా హీల్ అయిపోతుంది. అలా మనం తెగినప్పుడు ఈ ఆకు కొంచెం నూనె రాసి వేడి చేసి ఆ పైన వేసి కట్టు కట్టేస్తే ఆ తెగిన గాయం మానిపోద్ది అనమాట. అలా వాడుకోవచ్చు. నమస్కారం.